కేటీఆర్ పిలుపుతో ఏకగ్రీవమైన బాబాయ్ చెరువు తండా. ప్రత్యేక నిధులతో తాగునీటి సమస్యను అధిగమిస్తాం. చరిత్ర కలిగిన పులిచంద్రు మహారాజ్ గుడి. ఇరవై సంవత్సరాలుగా సాగు చేసుకుంటున్న అటవీ భూములకు పట్టాలు ఇప్పించేందుకు కృషి.
టీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఇచ్చిన పిలుపునందుకొని తాండావాసులు ఐకమత్యంగా తమ పంచాయతీలను ఏకగ్రీవం చేసుకుంటున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ప్రోత్సాహక బహుమతులతో తాండాలను అభివృద్ధి బాట వైపు పరుగులెత్తించాలన్న ఆశాభావంతో తాండాల్లో పండుగ వాతావరణం నెలకొంది. రాజన్న సిరిసిల్ల జిల్లా వీర్నపల్లి మండలం బాబాయి చెరువు తాండా ఏకగ్రీవం బాట పట్టింది. ఈ తాండాలో ఐదు వందల యాభై మంది జనాభా, రెండు వందల యాభై మంది ఓటర్లు ఉన్నారు. గతంలో ఈ తాండా వీర్నపల్లి గ్రామ పంచాయతీలో ఉండేది. ఇప్పుడు ఈ తాండా ప్రత్యేక పంచాయతీగా ఏర్పడింది. ప్రభుత్వం నుంచి వచ్చే ప్రత్యేక బహుమతులతో తాండాను అభివృద్ధి చేసుకోవచ్చని గ్రామ పెద్దలందరూ కలిసి బుక్కే లక్ష్మిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.
బాబాయ్ చెరువు తండాల శనివారం నాడు అంటే ఇక అందరు కనుక్కొని బాబాయ్ చెరువులకు నాకు నిలబడిర్రు అన్నట్టు.
ఇంతకుముందు ఈ గ్రామం ఏ పంచాయతీలో కలిసి ఉండేది?
మా ఈర్నపల్లి ఉన్నది. ఈర్నపల్లి నుంచి ఇప్పుడు కేసీఆర్ వల్ల, కేటీఆర్ వల్ల ఈ బాబాయ్ చెరువుకి వచ్చింది. ఇక బాబాయ్ చెరువు వల్ల అందరు కూడి నాకు అనుకున్నారు.
దీ ఈ గ్రామంలో ఇప్పుడు మీ తాండాలో ఎంతమంది జనాభా ఉంది, ఎన్ని ఇల్లులు ఉన్నాయి, ఎంతమంది ఓటర్లు ఉన్నారు?
ఈ రెండు వందల యాభై దాకా ఉంది జనాభాలు. ఇక వాళ్ళందరూ కూడి ఇక నాకు అనుకున్నారు. ఇక అందరికీ సవలత్ చేయాలని అంతా ఓకే అయింది.
ఇప్పుడు వచ్చే నిధులతోటి ఏమేమి చేయాలనుకుంటున్నారు?
ఇప్పుడా ఇప్పుడు మాకు వాటర్ లేదు. వాటర్ లేదంటే ఈ మాకు చేర్లు లేవు, ఏమి లేవు. ఏ దానికోసము ఇక ఈడ పులి దేవుని కాడ చేరు కట్టాలి. ఇక మేము నిలబడిన వాళ్ళు కట్టాలి కదా. ఇక మళ్ళా ఈ భూమిలు పట్టలు కావాలి, పట్టలు చేయాల్సింది నాకే. ఇక మళ్ళా ఇక ఇల్లు ఇల్లుకు లైట్లు కావాలి.
లైట్లు.
మళ్ళీ ఇల్లు ఇల్లుకి ఏమి కొనాలి అంటే వాటర్. మళ్ళీ మాకు తాగేదానికి ఇప్పుడు ఎండాకాలం బాగా పరిశాన్ ఉంటుంది. ఇట్లా ఉంది.
గతంలో ఎట్లాంటి ఇబ్బందులు పడేవారు?
पाणी
నీళ్లు లేనప్పుడు బాయి బాయి కూరికి ఒక్కొక్క బిందెలు తీసుకొస్తున్నాం సార్. దానికోసం ఇక ఇంత ఇబ్బంది అయింది అని ఇక కేసీఆర్ వల్ల, కేటీఆర్ వల్ల ఇక మా మా ఇది మాకు వచ్చింది. ఇక మాది మేము అనుకున్నట్టు.
ఇప్పుడు మీ గ్రామ పంచాయతీల్లో చాలా వరకు సీసీ రోడ్స్ కానీ అయిపోయి ఉన్నాయి.
సీసీ రోడ్ కూడా కావాలి, వాడ వాడకు కావాలి, ఇంకా కాలేవు.
ఇంకా
ఇంకా ఇగో ఈ వాడకి ఇట్లా అయింది కదా, మళ్ళీ ఇంకో వాడకు కావాలని చెప్తున్నారు అన్నట్టు. అది కూడా చెయ్యాలి. ఊరు కట్టుడు ఉంది,
जगह कमिटी हॉल
కొత్త గ్రామ పంచాయతీ కట్టేది
ఇక మళ్ళీ కొత్తది కట్టాలి సార్.
कमिटी हॉल बांधणं
ఇక కమిటీలో కడతాం.
ఇంకా ఏం కట్ట చేయాలనుకుంటున్నారు?
అభివృద్ధి కరణం
ఇక అంతా ఇక ఏది వస్తే అదే విధి చేయాలి. ఇక మెల్లమెల్లగా అంతా చేసుకుంటూనే పోవాలి.
మీకు ఆల్రెడీ మీకు ఇప్పుడు దాదాపు ఇరవై ఐదు లక్షలు వస్తుంది కేటీఆర్ గారు ఇవ్వటం కానీ, లేకపోతే ప్రభుత్వం నుంచి వచ్చే పది లక్షలు కానీ, టోటల్
సరే సార్. అవును అవును.
వాడ వాడాన లైట్లు హాలు
ఇరవై ఐదు లక్షలు వస్తుంది. అంటే దాని మీద ఏమేమి అంటే
సీసీ రోడ్ వాడాలని
ఇక వాడవాడకు సీసీ రోడ్డు కావాలి, వాడవాడకు లైట్లు కావాలి, ఇక భూమి పట్టాలు కావాలి, మళ్ళా గీ గ్రామ పంచాయతీ మళ్ళీ కట్టాలి.
గ్రామ పంచాయతీ మా గ్రామ పంచాయతీకి
మన మీటింగ్ కట్టద్దా,
కమిటీ హాల్ బాంధను
కమిటీ హాల్
అది కమిటీ కట్టాలి, అన్నీ చేయాలి వచ్చింది సార్.
మరుగుదొడ్లు ఎంతవరకు గతంలో గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు ఏమైనా చేయగలిగారా?
ఇప్పుడు చేయాలి. ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి, కొన్ని అయినాయి, ఇంకా కొన్ని కూడా ఉంది. ఇంకా
మీరు ఏం చదువుకున్నారు?
నేను ఏమి లెక్క ఇది చేయలే కానీ పేరు మందమే రాసుకున్నాను. సంతకం అయితే వస్తుంది. కేసీఆర్కు, కేటీఆర్కు అందరికీ నమస్కారం. గ్రామ పంచాయతీకి
బాబా
జోడుతున్కే
నాకు సర్పంచ్ అని ఎన్నుకున్న వరకు అందరికీ ధన్యవాదాలు.
ఏకగ్రీవంగా సర్పంచ్ని ఎన్నుకున్నారు, ఏ విధంగా మీరు చేయగలిగారు?
మా గ్రామం బాబాయ్ చెరువు తండాలో సర్పంచ్కి ప్రజలు అందరూ కలిసి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఎందుకంటే గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి ఎన్నుకునడం జరిగింది. మా బా మా గ్రామంలో ప్రజలందరూ కూర్చుండి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. చిన్నలు పెద్దలు అభిప్రాయాలు తెలుసుకొని ఏ వ్యక్తి అయితే బాగుంటుంది, ఏ వ్యక్తి అయితే మనకు పరిపాలన ఎలా జరుగుతుంది అనే రీతిలో ఆలోచించి ఎన్నుకోవడం జరిగింది.
అంటే ఇంకెవరు పోటీకి ఎవరు రాలేదా?
పోటీకి రాలేదు. ఇప్పుడు మా ప్రజలు అభిప్రాయాలు తెలుసుకున్నారు అన్నట్టు. ప్రతి వ్యక్తికి అభిప్రాయాలు తెలుసుకొని మనిషి మనిషి అభిప్రాయాలు తెలుసుకొని మనకు ఏ వ్యక్తి అయితే ముందుకు తీసుకెళ్తారు, ఏ వ్యక్తి అయితే మనకు అభివృద్ధి దశలో నడిపే వ్యక్తి మనకు కావాలనే దశలో ఎన్నుకోవడం జరిగింది. మా గ్రామంలో మాకు మా రాజ్యం అన్నట్టు, తండలో మా రాజ్యం అన్నట్టు, మా గ్రామంలో మాకు సీసీ రోడ్లు, హరితహార కార్యక్రమము, లైట్లు, వీధి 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 దీపాలు ముందుకు తీసుకెళ్ళి ముందు అంజలో ఉండాలని రీతిలో ఎన్నుకోవడం జరిగింది.
లేడీస్ మహిళకు వచ్చింది. మేము గ్రామ సర్పంచ్గా మాది ఫస్ట్ మాది వీర్నపల్లి మండలం ఉండే. ఇప్పుడు కొత్తగా మా కేటీఆర్ సార్ గారు, మా కే కేసీఆర్ సార్ గారు మా గ్రామ మా గ్రామ పంచాయతీ మాకు ఇచ్చినారు ఇప్పుడు కొత్తగా. మేము ఒకటి మొన్న ఏం చేసినామంటే తండా పెద్దలం అంత పెద్ద మనుషులం కలిసి ఏకగ్రీవం చేసుకున్నాం మేము ఇక్కడ. ఎందుకంటే మహిళ మహిళ వాళ్ళకి వచ్చింది కాబట్టి ఇక్కడ మహిళను మేము నిలబెట్టినాము, మా అమ్మనే. విషయం ఏంటంటే ఇప్పుడు మాకు కొత్తగా ఇప్పుడు నిధులు ఏమన్నాయంటే ఇక్కడ ఫారెస్ట్ భూములు ఉన్నాయి, మేము గత ఇరవై సంవత్సరాల నుంచి చేసుకుంటున్నాము, అవి వీటికి పట్టాలు లేవు. అది ఒక పట్టాలు కావాలి మాకు కొత్తగా. మళ్ళీ మాకు చెరువు ఉన్నాయి, చెరువులో కూడా వాటర్ లేదు మాకు. ఇది మొత్తం కరువు ప్రాంతం ఇది, మాకు వాటర్ లేక కూడా బాగా ఇబ్బంది అవుతుంది, తాగడానికి కూడా బాగా ఇబ్బంది అవుతుంది మాకు, నీళ్ళు కూడా లేవు మాకు. ఇంకా నాలుగు రోజులు అయితే మాకు కరువు ప్రాంతానికి అయితే ఇంకా ఘోరం వాటర్ ప్రాబ్లం ఉంటుంది ఇక్కడ. ఇంకోటి విషయం ఏంటంటే మాకు సీసీ రోడ్ గల్లీ గల్లీకి సీసీ రోడ్ కావాలి. ఇంకోటి మరి మాకు ఒకటి జగదాంబ టెంపుల్ ఉందండి, జగదాంబ టెంపుల్ కూడా పని ఉంది ఇంకా. ఇంకోటి పులిచంద్ర మహారాజ్ అని చెప్పేసి ఇంకో టెంపుల్ ఉన్నది, దాన్ని కూడా పని చేయాలి ఇక్కడ, అది కూడా డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నాము. కొత్త గ్రామ పంచాయతీ వచ్చింది కాబట్టి ఒకటి కొత్త గ్రామ పంచాయతీ భవనం కట్టుకోవాలి, ఒకటి కమిటీ హాల్ కావాలి మాకు వచ్చేసి. ఇంకోటి ఏముందంటే మాకు గల్లీ గల్లీకి కానీ మా మొత్తానికి వీధి లైట్లు కావాలండి. ఇంకోటి వచ్చేసి ఇప్పుడు మాకు ఏంటంటే ఇక్కడ ఫస్ట్ నుంచి కరువు ప్రాంతమే ఉన్నది. మా కేసీఆర్ సార్ కూడా ఇప్పుడు అందరినీ చూసి కూడా, కేటీఆర్ సార్ కూడా బాగా గమనించి కూడా అందరినీ కూడా మాకు మంచిగానే ఇప్పుడు చేశారు. మాది మా గ్రామ పంచాయతీ అయింది కాబట్టి ఇప్పుడు వచ్చే ఏదైనా పాయింట్స్ వచ్చినా కానీ మేము మంచిగానే చేసుకుంటామని చెప్పేసి మేము అనుకుంటున్నాము, డెవలప్మెంట్ చేసుకుందామని.
కేటీఆర్ పిలుపుతో ఏకగ్రీవమైన బాబాయ్ చెరువు తండా. ప్రత్యేక నిధులతో తాగునీటి సమస్యను అధిగమిస్తాం. చరిత్ర కలిగిన పులిచంద్రు మహారాజ్ గుడి. ఇరవై సంవత్సరాలుగా సాగు చేసుకుంటున్న అటవీ భూములకు పట్టాలు ఇప్పించేందుకు కృషి.
ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.